పహల్గాం ఉగ్రదాడిని ఖండించిన అఫ్గానిస్తాన్, పాకిస్తాన్ పై ఒంటి కాలు తోలేస్తున్న ఆఫ్ఘాన్, వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న భారత్. ఆఫ్ఘాన్ మంత్రి ముత్తాకీతో జైశంకర్ చర్చలు. 26 ఏళ్ల తర్వాత ఆఫ్ఘాన్తో భారత్ చర్చలు. భారత్ వ్యూహాత్మకంగా పాకిస్తాన్ను దెబ్బ కొడుతోంది. ఒకవైపు బలూచిస్తాన్ ఉద్యమంతో ఆ ప్రాంతం రగులుతూనే ఉంది. ఇప్పటికే బలూచ్ ఉద్యమాన్ని స్వతంత్రాన్ని ప్రకటించారు. ఇదే సమయంలో పక్కలో బళ్ళెంలో ఉన్న ఆఫ్ఘాన్ పాకిస్తాన్ను చికాకు పెడుతోంది. పహల్గాం ఉగ్రదాడిని ఖండించడంతో పాటు ఉగ్రవాదానికి తాము వ్యతిరేకమనే సందేశాన్ని ఆఫ్ఘాన్ ఇచ్చింది. ఒకవైపు పాకిస్తాన్తో ఉగ్ర ముప్పు నెలకొన్న వేళ ఆఫ్ఘనిస్తాన్తో భారత్ దోస్తీ మేలు చేకూరుస్తుందని నిపుణులు భావిస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడితో భారత్ అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. పాకిస్తాన్ నుంచి ఉగ్ర ముప్పును కట్టడి చేసేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్తో భారత్ దౌత్యపరమైన చర్చలు జరిపింది. భద్రతాపరమైన ముప్పు, ప్రాంతీయ ప్రభావం, ఉగ్రవాద సమస్యను పరిష్కరించడానికి ఆఫ్ఘన్తో భారత్ సంప్రదింపులు జరిపింది. పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్తో ఇంతకు ముందులా సంబంధాలు లేవు. కొంతకాలంగా రెండు దేశాలు ఉప్పు నిప్పులా వ్యవహరిస్తున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ సరిహద్దుల్లో అనేక సార్లు తాలిబన్లు దాడులు చేశారు. ప్రస్తుతం రెండు దేశాలు శత్రువుల్లా భావించుకుంటున్నాయి. భారత్ను లక్ష్యంగా చేసుకున్న ఉగ్రవాదులకు ఆతిథ్యం ఇవ్వడం లేదు తాలిబన్లు. ఈ క్రమంలోనే ఆఫ్ఘన్తో ద్వైపాక్షిక సంబంధాలను భారత్ బలోపేతం చేసుకోవాలని ప్రయత్నిస్తోంది. ఇదే అదను భారత్ పావులు కదిపింది. వ్యూహాత్మకంగా ఆఫ్ఘనిస్తాన్కు స్నేహ హస్తం అందించింది. తాలిబాన్ ప్రభుత్వాన్ని భారత్ అధికారికంగా గుర్తించకపోయినా దౌత్య సంబంధాలు మాత్రం కొనసాగిస్తోంది. ఈ ఏడాది జనవరిలో దుబాయ్ వేదికగా ఇరు దేశాల మధ్య ఉన్నత స్థాయి చర్చలు జరిగాయి. తాజాగా ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వంలో తాత్కాలిక విదేశాంగ మంత్రిగా ఉన్న అమీర్ ఖాన్ ముత్తాకీతో భారత్ విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్ ఫోన్లో మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడిని తాలిబాన్లు ఖండించడాన్ని జైశంకర్ స్వాగతించారు. ఇరు దేశాల మధ్య పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే అంశంపై చర్చలు జరిపినట్లు తెలిపారు. భారత్ ఆఫ్ఘాన్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరచడం, వాణిజ్యాన్ని ప్రోత్సహించడంపై దృష్టి పెట్టినట్లు ఆఫ్ఘాన్ వెల్లడించింది. తమ దేశ వ్యాపారవేత్తలు, రోగులకు వీసాల జారీని క్రమబద్ధీకరించాలని భారత్ను కోరింది. భారత్లోని ఆఫ్ఘాన్ ఖైదీలను విడుదల చేసి స్వదేశానికి తిరిగి పంపించాలని జైశంకర్ను ముత్తాకీ కోరారు. 1999లో కాందహార్ హైజాక్ సమయంలో ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రితో భారత విదేశాంగ మంత్రి చివరిగా ద్వైపాక్షిక చర్చలు జరిపారు. 26 ఏళ్ల తర్వాత ఇప్పుడు రెండు దేశాల మంత్రులు మాట్లాడుకున్నారు.
ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తాలిబాన్ ప్రభుత్వం ఖండించింది. భారత్ ప్రయోగించిన ఓ క్షిపణి ఆఫ్ఘాన్ భూభాగంలో పడినట్లు పాకిస్తాన్ తప్పుడు ప్రచారం చేసింది. దీన్ని ఖండించిన ఆఫ్ఘాన్ ప్రభుత్వం తమకు ఎలాంటి హాని జరగలేదని స్పష్టం చేసింది. అఫ్గానిస్తాన్తో పాటు బలూచిస్తాన్ ఇతర సంస్థలను భారత్ బలోపేతం చేస్తే పాకిస్తాన్ నుంచి ఎదురయ్యే సమస్యల్ని ఎదుర్కొనేందుకు దోహదపడుతుంది. భారత్, అఫ్గానిస్తాన్ కలిసి పనిచేస్తే పాకిస్తాన్కు మున్ముందు కష్టాలేనని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.